వీరత్వానికి విలువలకు నిలువెత్తు నిదర్శనం ఛత్రపతి శివాజీ. భారతావని గర్వించదగ్గ వ్యక్తిత్వంతో విరాజిల్లిన దేశభక్తుడు. సనాతన ధర్మంపై జరుగుతున్న దాడులను సమర్థంగా ఎదుర్కొన్న అవిశ్రాంత యోధుడు. హైందవ జాతి ఘనతను నలుదిశలా చాటిన చరితార్థుడు. తల్లి జిజియా చేతిలో మహోన్నత వ్యక్తిగా రూపుదిద్దుకున్న ముద్దుబిడ్డ ఛత్రపతి శివాజీ సాక్షాత్తు పరమశివుని అంశ. హిందువుల రక్షణ కోసం అవతరించిన మహాపురుషుడు. ఆయనకు సమానమైన తపస్వి, భక్తుడు, ప్రజారంజకుడైన రాజు వేరొకరు కనిపించరు అని swami vivekananda కీర్తించారు. శత్రువులను కూడా సమ్మోహనపరిచే శక్తి సామర్థ్యాలు, ప్రతిభా పాటవాలు ఆ వీరపుత్రుడివి. శివాజీ మరొక 5 ఏళ్లు బతుకుంటే భారతదేశాన్ని ఆంగ్లేయులు ఆక్రమించలేకపోయేవారు అని బ్రిటిష్ మిలిటరీ సెక్రటరీ ఫిలిప్ శ్లాఘించాడు. 1677లో తన పట్టాభిషేకం తరువాత శివాజీ శ్రీశైలం వచ్చి అమ్మవారి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఆ ధ్యానావస్థలో భవానీదేవి శివాజీని ఆశీర్వదించి దివ్యమైన ఖడ్గాన్ని బహుకరించిందని చరిత్ర కథనం. శ్రీశైల దేవాలయ దక్షిణ గోపురాన్ని నేటికి శివాజీ గోపురమని పిలుస్తుంటారు.